ఎస్ఆర్ కళ్యాణ మండపంలో కిరణ్ అన్నని ఎంత బాగా చూసామో దీనికి దాన్ని మించి చూడొచ్చు. ఒక ఫ్రస్ట్రేషన్లో అమ్మాయి ఎలా ఉంటే దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి హీరో బాగుందన్న సినిమా.
కామెడీ ఎలా అనిపించింది?
బాగుందన్న, కొంచెం ఎక్సలెంట్గా ఉంది. కామెడీ టైమింగ్స్ కానీ కొంచెం ఎనర్జెటిక్గా ఉన్నాడు దీంట్లో అయితే. కా సినిమాలో అయితే సీరియస్గా ఉన్నాడు, దీంట్లో అయితే ఎనర్జెటిక్గా ఉన్నాడు.
కే ర్యాంప్ కదా, సో దానికి యాప్ట్ అయిందంట.
కే ర్యాంప్ అంటే కేసీపీడి అన్న. బాగుంది, ఎంటర్టైన్మెంట్గా ఉంది సినిమా. కొంచెం ఆ డైలాగ్స్ మిస్ అయిన అనిపించింది, గేమ్ లూడో గేమ్స్ అలాంటి, కాకపోతే ఆ డైలాగ్స్ ఉండవు అన్న దీంట్లో.
హైలైట్స్ ఏమున్నాయి సినిమా?
హైలైట్స్ ఏంటంటే నరేష్ ప్లస్ కిరణ్ అబ్బవరం ఉంటుంది, అక్కడికి బాగుంటుంది అన్న. అమ్మాయి వల్ల చాలా ఫ్రస్ట్రేషన్ పడుతుంది, అక్కడ మనకు ఫన్గా ఉంటుంది. అప్పుడప్పుడు డైలాగ్స్ సెంటిమెంట్, ఒక సీన్లో అయితే ఎమోషనల్ కూడా బాగుంటుంది.
వెన్నెల కిషోర్ గారి యాక్టింగ్ పర్ఫార్మెన్స్
బాగుందన్న. ఆయన ఉన్న 10 మినిట్స్ ఉంటాడు, 10 to 15 minutes. ఆ 15 మినిట్స్ బాగుంటుంది సినిమా.
అంటే కిరణ్ గారికి అంటే ఒక మళ్ళీ కంబ్యాక్ వచ్చింది అనుకోవచ్చు. అంటే అది దిల్రూబా తర్వాత మళ్ళీ
ఓకే అన్న, మరి 2.5 ఇవ్వచ్చు అన్న సినిమాకి 5కి. ఓకే, ఒక బాగుందన్న. మళ్ళీ ఎనర్జెటిక్గా ఉన్నాడు కిరణ్ అబ్బవరం. ఎక్క ఫస్ట్ స్టార్టింగ్ నుంచి లాస్ట్ దాకా అదే ఎనర్జెటిక్తో మెయింటైన్ చేశాడు మొత్తం సినిమా మొత్తం.
అంటే నార్మల్గా ఇప్పుడు దివాళీ రేస్లో విన్నర్ అనుకోవచ్చు.
ఓకే అన్న. అంటే మిత్రమండలి అలాంటి కామెడీ టైమింగ్స్ అంటారు, దానికన్నా మించి ఇది బాగుంది. అదేం యావరేజ్గానే ఉంది, చూశాను దానికి. చెప్పొచ్చు అన్న.
ఎవరి యాక్టింగ్ బాగుంది సినిమాలో?
నాకైతే వెన్నెల కిషోర్, నరేష్ గారు plus Kiran Abbavaram one man show అని చెప్పొచ్చు అన్న కిరణ్ అబ్బవరం.
సాయి కుమార్ గారిది ఎట్లా అనిపించింది?
సాయి కుమార్ ఏం బాగానే ఉందన్న. అంటే ఆయనకి డైలాగ్స్ తక్కువగా ఉన్నాయి సినిమాలో, కాకపోతే సెంటిమెంట్ బాగుంటుంది లాస్ట్లో.
మ్యూజిక్ ఎట్లా అనిపించింది?
ఓవరాల్గా ఏం చెప్తారు?
మ్యూజిక్ బాగానే ఉందన్న. నాకు బాగా నచ్చిన సాంగ్ ఏంటంటే Onam song. Onam song main hero entrance బాగుంటుంది అన్న ఫస్ట్లో.